ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 12 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం సామెతల గ్రంథం 23వ అధ్యాయం 30, 34, 35 వచనాలు. ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే గదా, కలిపిన ద్రాక్షారసము రుచిచూడ చేరువారికే గదా. నీవు నడి సముద్రమున పండుకొనిన వాని వలె నుందువు, ఓడ కొయ్య చివరను పండుకొనిన వాని వలె నుందువు. నన్ను కొట్టినను నాకు నొప్పి కలుగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేనెప్పుడు నిద్ర మేల్కొందును, మరలా దాని వెదుకుదును అని నీవు అనుకొందువు. వ్యాఖ్యానాంశం: వ్యసనములను అధిగమించుట. వ్యాఖ్యానాంశం: వ్యసనములను అధిగమించుట. వ్యాఖ్యానం: వ్యసనాలు ఎల్లప్పుడూ అబద్ధమాడతాయి. రాత్రి మద్యము సేవించి నిద్రపోయి ఉదయమున మేల్కొనిన వాని స్థితిని గురించి సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో వివరించబడింది. వాస్తవానికి అతడు శారీరకంగా దుర్భరమైన స్థితిలో ఉన్నను మరలా దాని వెదుకుదును అను ఆశ కలిగి ఉంటాడు. నిజంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 25వ వచనంలో రాయబడినట్లు పాపభోగము అల్పకాలమే నిలుస్తుంది. అయితే సామెతల గ్రంథం 7వ అధ్యాయంలోని జారస్త్రీ వలె వ్యసనాలు వాటి వలన తర్వాత కలిగే దుష్ప్రభావాన్ని ముందుగా తెలపవు. సామెతల గ్రంథం 7వ అధ్యాయం 26వ వచనంలో రాయబడినట్లు అది గాయపరచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంతమంది. నిజమే, ఆత్మ సంబంధంగా బలవంతులైన అనేక మంది వ్యసనాల వలన జయింపబడ్డారు. కాబట్టి వ్యసనముల పాలు చేసే శోధనలు వచ్చినప్పుడు బైబిలు వాక్య సత్యముతో వాటిని ఎదుర్కొనటం ఎంతైనా మంచిది. ఎందుకనగా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనంలో రాయబడినట్లు ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టవలెను. వ్యసనం వలన నాకు కొంత ఆనందం కలుగుతుందని నీవు చెప్పవచ్చు. అయితే దాని తర్వాత అవమానము, అపరాధ భావము మరియు ఆత్మ సంబంధమైన హాని కూడా కలుగక తప్పదు. ఒక వ్యక్తి నిప్పుల మీద నడిస్తే వాని పాదము కాలకుండా ఉంటుందా? సామెతల గ్రంథం 6వ అధ్యాయం 27వ వచనం చదవండి. ఈ సత్యము అన్ని కాలములలో సత్యమే. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 8వ వచనంలో తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంటనే కోస్తాడు అని రాయబడింది.
మరియు హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనంలో గాలిని విత్తువాడు ప్రళయ వాయువును కోతగా కోయవలసి ఉంటుంది అని రాయబడింది. మనము శోధింపబడినప్పుడు దేవుడు తప్పించుకునే మార్గమును కలుగజేస్తాడు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో రాయబడింది. అయితే దానికి మన అనుదిన కార్యక్రమంలో మార్పు అవసరం కావచ్చు. అపోస్తలుడైన పౌలు నా శరీరమును నలగగొట్టుకొని దానిని లోబరుచుకొనుచున్నాను అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో చెప్పుచున్నాడు. ఈ మాటలకు అక్షరార్థంగా చూచినట్లయితే దేవుని పరిచర్యకు అనర్హుడు కాకుండునట్లు తన కంటిపైన తానే కొట్టుకొనుచున్నాడు అని భావం చెప్పవచ్చు. అంతేగాక వ్యసనము నుండి తప్పించుకోవాలి అంటే దాని స్థానములో వేరొక అలవాటు రావాలి అనేది ఎక్కువ సందర్భాల్లో కనిపిస్తుంది. రోమపత్రిక 7వ అధ్యాయములోని పోరాటం ద్వారా తెలియజేయబడుచున్నట్లు సంకల్ప బలం ఒక్కటే సరిపోదు. మనం వ్యసనాలతో నిండిన గత జీవితపు ప్రవర్తనను జయించాలంటే మన హృదయములను దేవుని ఆత్మతోనూ దేవుని వాక్యముతోనూ దైవిక కార్యక్రమములతోనూ నింపుకొని ఉండాలి. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.